Welcome to A P News T V. నకిలీ జ్యోతిష్యుడు వేణుస్వామి అంటూ బ్రాహ్మణ చైతన్య వేదిక ఆరోపించింది. గుంటూరులో బ్రాహ్మణ చైతన్య వేదిక రాష్ట్ర కార్యాలయంలో పలువురు సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో బ్రాహ్మణ చైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షుడు సిరిపురపు శ్రీధర్ మాట్లాడుతూ వేణుస్వామి, ఆయన భార్య శ్రీవాణి బ్రాహ్మణ కులం మద్దతు తమకు ఇవ్వాలని కోరడం హాస్యాస్పదమన్నారు. తప్పుడు పనులు, మోసపు పనులు చేస్తూ వేణుస్వామి కుటుంబం బ్రాహ్మణ సంస్కృతి సాంప్రదాయాలను మంటగలిపే విధంగా సభ్య సమాజంలో ప్రవర్తిస్తూ వారికి ఏదో ఈ రోజు ఇబ్బంది వచ్చిందని బ్రాహ్మణ జాతి మద్దతు అడగడం ఎంతవరకు సబబు అని ప్రశ్నించారు. అసలు వేణుస్వామి బ్రాహ్మణ జాతిలో జన్మించలేదని, తన కులం బహిరంగంగా చెప్పుకుంటాడని సిగ్గుపడే వేణుస్వామి ఈ రోజున బ్రాహ్మణ సంస్కృతి సాంప్రదాయాలను అవమానిస్తూ మంటగలుపుతూ ప్రపంచంలో ఉన్న బ్రాహ్మణ సమాజ మనోభావాలను దెబ్బతీశాడన్నారు. బ్రాహ్మణ కట్టుబట్టుతో సినీ ఇండస్ట్రీ వారిని, రాజకీయ నాయకుల్ని, మీడియా ఛానల్స్ వారిని ప్రజలను మోసం చేస్తూ సమాజాన్ని తప్పుదోవ పట్టిస్తున్నాడని ఆరోపించారు. ఇటువంటి పరిస్థితుల్లో అతను ఏ కులానికి చెందిన వ్యక్తినో బహిరంగంగా ప్రజల ముందు తెలియజేయాలని, లేని పక్షంలో బ్రాహ్మణ వేషధారణ తీసివేయాలని, లేని పక్షంలో అతనిపై చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని శ్రీధర్ హెచ్చరించారు. ఇటువంటి పరిస్థితుల్లో వామాచార పద్ధతుల్లో యోని పూజల పేరుతో మహిళలను, చిన్నపిల్లల హోమాల దగ్గర, అలాగే జీవ బలుల కార్యక్రమాల పేరుతో క్షుద్ర పూజలు నిర్వహిస్తున్నాడని వారు ఆరోపించారు. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో జ్యోతిష్యం పేరుతో తప్పుడు జ్యోతిష్యాలు చెబుతూ సమస్యల మీద వచ్చిన వారిని భయపెడుతూ ఆత్మహత్యలకు పురిగొల్పుతున్నారని, జ్యోతిష్యం పేరుతో లక్ష రూపాయల ఫీజులు వసూలు చేస్తున్నారని, అతకేమి జ్యోతి అతనికేమి జ్యోతిష్యం రాదని, అంతా మోసమని ఐక్యవేదిక ప్రజాప్రతినిధులు ఐక్యవేదిక ప్రతినిధులు ఆరోపించారు.
ఈరోజు వేణుస్వామి సంబంధించిన వివాదంలో మరి అతను ఏ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి అనేది నిర్ధారణ కోసం మరి వేణుస్వామి దంపతులు ఒక వీడియో రిలీజ్ చేసి బ్రాహ్మణ సంఘాలు సపోర్ట్ చేయమని, మద్దతు ఇవ్వమని కోరినందువల్ల బ్రాహ్మణ సంఘాలు బయటకు రావడం జరిగింది. బయటకు వచ్చిన తర్వాత ఏం జరిగింది అనేది సమాజానికి విదితమే. అయితే దీనికి సంబంధించి బ్రాహ్మణ సంఘాలు, బ్రాహ్మణులో ఉన్న శాఖలు ఒక నిర్ధారణకి రావటం జరిగింది. ఆ నిర్ధారణలో భాగంగా ఆరు వేల నియోగులు సంఘం నుంచి అతను బ్రాహ్మణ శాఖకు చెందిన వ్యక్తి కాదని నిర్ధారించారు. అట్లానే వైఖానస మండలి, వైఖానస వేద విద్వత్ పరిషత్ వారు కూడా అతను వైఖానస శాఖకు సంబంధించిన వారు కాదని చెప్పారు. అట్లానే వైదిక శాఖల్లో ఉన్న వైదిక వెలనాడు, వైదిక తెలనా తెలంగాణలు, వైదిక ములికినాడు తదితర శాఖలు కూడా అతను బ్రాహ్మణ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి కాదని చెప్పారు. ఆ నేపథ్యంలోనే చేతాద శ్రీ వైష్ణవులు సంబంధించిన వ్యక్తిగా మరి కొంతమంది తెలియజేయటం వల్ల మరి చేతాద శ్రీ వైష్ణవులని బ్రాహ్మణ చైతన్య వేదిక తెలియజేయటం జరిగింది సమాజానికి. అయితే చేతాద శ్రీ వైష్ణవ ఇరు తెలుగు రాష్ట్రాల అధ్యక్షులతో నిన్న మాట్లాడటం జరిగింది.
వివాదాస్పద జ్యోతిష్కుడు వేణుస్వామికి సంబంధించినటువంటి గత వారం రోజుల నుంచి కూడా అతను బ్రాహ్మణ కులాల్లో ఏ శాఖకు సంబంధించినటువంటి వాడు అనేటువంటి ఒక చర్చ నడుస్తోంది. అయితే ఇప్పటికే అప్పుడు వాళ్ళు కూడా భార్యాభర్తలు ఇద్దరు కూడా వచ్చి ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా వేణుస్వామి వారికి బ్రాహ్మణ సంఘాలు, బ్రాహ్మణ సంఘ నాయకులందరూ కూడా సపోర్ట్ ఇవ్వాలని చెప్పేసి కోరారు.
సపోర్ట్ అడిగారు కాబట్టి
కాబట్టి దానికి సంబంధించిన విషయాల్లో అనేక రకాలైనటువంటి వివాదాలు జరిగినాయి. అయితే ఇవాళ మొత్తం మీద ఉభయ తెలుగు రాష్ట్రాలనే కాకుండా దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి బ్రాహ్మణ సంఘాల్లో కూడా ఒక మీమాంసతో ఉన్నటువంటి అంశాలన్నీ కూడా చర్చించుకొని ఎక్కడ ఎవరు ఏ శాఖలో ఉన్నారనేటువంటి దాని మీద హితమితంగా వాడు ఒక నిర్ణయాన్ని చేయడం అనేటువంటి జరిగింది. ఈరోజు ఇక్కడ పెద్దలందరూ ఇప్పటి వరకు కూడా అన్ని శాఖల నుంచి కూడా చెప్పున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వైదిక స్మార్తాగమ పరిషత్ నేను ఆర్గనైజింగ్ సెక్రటరీగా జంజాల వెంకట రామలింగేశ్వర శాస్త్రి నేను చెప్తున్నాను. ఉభయ రాష్ట్రాల్లో కూడా వైదిక స్మార్తాగమంలో అంటే వెల్నాటి వైదికులు కావచ్చు, వేగినాడు కావచ్చు, కాశీనాడు కావచ్చు, మురికినాడు కావచ్చు, ఎవరైనా సరే ఈ తెలంగాణలు ఎవరైనా ఈ శాఖలు మా శాఖల్లో ఎక్కడా కూడా ఈ పరాంకుశం వేణు అనేటువంటి వ్యక్తికి సంబంధించినటువంటి ఎక్కడా కూడా మాకు సంబంధించి మా శాఖల్లో అంటే ప్రత్యేకంగా వైదిక స్మార్తాగమంలో ఉన్నటువంటి శాఖల్లో ఎక్కడ కూడా ఇతనికి సంబంధం లేదనేది మా నిర్ధారణలో తేలింది.
తెలంగాణ
కాబట్టి ఇతను మా శాఖకు సంబంధించిన వాడు కాదు అని మేము ఈరోజు స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నాం.
అతను మోసాలు.
అతనికి సంబంధించినటువంటి మోసాల్లో ఎవరైనా సరే అతను చెప్పినటువంటి మాటలు విని అతను నిజంగా ఆ శాఖకు చెందిన బ్రాహ్మడు, ఈ శాఖకు చెందినటువంటి బ్రాహ్మడు అని కనుక ఎవరైనా సరే మోసగించబడతారనేటువంటి ఒక ప్రధాన ఉద్దేశంతోనే అతని మోసాల నుంచి వాళ్ళ సమాజాన్ని కాపాడాలనేటువంటి ఉద్దేశంతో అతన్ని ఈరోజు ఈ రకంగా బహిరంగంగా అతనికి సంబంధించినటువంటి అంశాలు మాట్లాడాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఇంకా ముఖ్యంగా చూస్తే అతను జ్యోతిష్యం అనేటువంటి ఒక భాగాన్ని అడ్డం పెట్టుకొని ఒక రకమైనటువంటి వ్యాపారాన్ని నడుపుతూ ఉన్నాడు. ఇది నిజాయితీగా జ్యోతిష విభాగంలో పనిచేస్తున్నటువంటి సిద్ధాంతీకరణ చేసేటువంటి వ్యక్తులందరికీ కూడా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిగా మారింది. నిజంగా శాస్త్రాన్ని అభ్యసించి చెప్పేటువంటి వ్యక్తులు కూడా వాళ్ళు సిగ్గుపడాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. కావాలి అతన్ని నకిలీ జ్యోతిష్కుడిగానే మేము గుర్తించాం. అతనికి మా వైదిక స్మార్తాగమ సంఘాలకి ఎక్కడ కూడా సంబంధం లేదు. తెలంగాణలో కావచ్చు, వెల్నాడు కావచ్చు, ఎవరైనా సరే ఇది మేము ఈరోజు స్పష్టం చేస్తూ ఉన్నాం.
ఓం శ్రీ విఘ్నస గురుభ్యో నమః. ఈ రోజున ఈ వేణుస్వామి విషయంలో ఇతనేమన్నా వైఖానసుడా అంటే నిలువునామం పెట్టుకోవటం వల్ల ప్రజలు కొంతమంది అభిప్రాయపడ్డారు. ఇవన్నీ మా దృష్టికి వచ్చినప్పుడు ఇదే విషయం సిరిపురపు శ్రీధర్ శర్మ గారి సోదరుడికి కూడా రావటం, ఆయన కూడా ఒకవేళ ఇతను వైఖానసుడా అని అనుమానపడటం జరిగింది టీవీ ఫైవ్ ద్వారా. అయితే మా సమాజం అంతా కూడా ఒకసారి చూసుకున్నట్లయితే ఇతనికి మా వైఖానసానికి ఎటువంటి సంబంధం లేదు. ఇది ఆది వైష్ణవం విష్ణువు యొక్క మానసపుత్రుడైనటువంటి విఘనసాచార్యుల వారికి ఆ సంతతి పరంపరగా మేము వస్తూ ఉన్నాము. మాకెప్పుడూ కూడా ఇటువంటి వ్యక్తి తారసపడలేదు. అంటే ఇంటి పేరు వచ్చేసి ప్రతి దానిలో కూడా ఆ పరాశరం అనేది, పరాంకుశం అనేది ప్రతి శాఖలో కూడా వస్తూ ఉంటాయి. ఎందుకంటే శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణు విష్ణుస్య హృదయం శివ అంటే శాఖలు అనేకమైనప్పటికీ కూడా అంతా ఒకటే బ్రాహ్మణ్యంగా ఉంది. కాబట్టి ఇతన్ని బహుశా ఆ వాళ్లేమో వీళ్ళేమో అని అభిప్రాయపడ్డారు. బ్రాహ్మడు అనేవాడు సర్వే జనాః సుఖినో భవంతు అంటూ వెళ్తాడు గాని ఇట్లాగా మానసికంగా ఎదుటివారిని కుంగదీసి దాన్ని క్యాష్ చేసుకొని లగ్జరీ లైఫ్ అనుభవించేవాడు బ్రాహ్మణ్యంలో ఉండడని మా ఉద్దేశ్యం. అట్టా ఉంటే మేము తప్పనిసరిగా ఏ శాఖ వాడైనా సరే వెలేయటం అనేది తక్షణం జరుగుతుంది. కాబట్టి ఇటువంటి ఆర్థిక నేరగాడికి మా శాఖలకు ఎటువంటి సంబంధం లేదని తెలియజేస్తున్నాం. ప్రజలు ఇతనికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిదని మా అభిప్రాయం. ఓం శ్రీ విఘ్నేశ్వర గురుభ్యో నమః.
వేణుస్వామి అనే వ్యక్తి వివాదంలో మా ఆరు వేలకి సంబంధించి ఆరు వేల నియోగి శాఖకి సంబంధించిన వ్యక్తి కాదు.
వివాదం
మాకు ఎటువంటి బంధుత్వము లేదు.
సంబంధించి నేను కాదు బ్రాహ్మణ.
ఆరు వేల నియోగ శాఖకు సంబంధించి వేణుస్వామి.